Mahesh Babu ను ఒకేలాంటి గెటప్లో చూసి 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 రొటీన్ అయిపోయింది. అదే డాన్స్ మూమెంట్స్, అదే డ్రెస్సింగ్ స్టైలు, అదే నడక, అదే మేనరిజం. టాలీవుడ్లో కొందరి అభిప్రాయం ఇది. అలాంటి వారి కోసం ప్రిన్స్ సరికొత్తగా కనిపించబోతున్నాడు. బ్రహ్మోత్సవం తర్వాత ఫ్యామిలీ వెకేషన్కు వెళ్ళిన మహేష్ వచ్చే వారం హైదరాబాద్కు తిరిగి వస్తున్నాడు. వచ్చి రాగానే మురుగదాస్ సినిమాలో నటించబోతున్నాడు. ఈ సినిమా కోసం మహేష్కు కంప్లీట్ మేక్ ఓవర్ చేస్తున్నారట. ఎప్పుడూ లేనట్టుగా గడ్డం మీసాలతో కనిపించబోతున్నాడు ప్రిన్స్. మహేష్కు ఇవన్నీ పెద్దగా ఇష్టం లేకపోయినా క్యారెక్టర్ డిమాండ్ చేస్తుండడంతో ఓకే అనేశాడు. ఈ సినిమాకు ఇంకా టైటిల్ పెట్టలేదు. కానీ ఇదో సీరియస్ యాక్షన్ డ్రామా చిత్రం. ఈ సినిమాలో బాలీవుడ్ నటి పరిణీతి చోప్రా తొలిసారిగా టాలీవుడ్లో యాక్ట్ చేస్తోంది. ఈ సినిమాను తెలుగుతో పాటు తమిళ్లో కూడా రీమేక్ చేస్తున్నారు. వచ్చే ఏడాది సమ్మర్లో సినిమా రిలీజ్ అవుతుంది.